ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు.
मेरा नाम Atul Subhash है। मैं तकरीबन 34 साल का हूँ, बैंगलोर में रहता हूँ। आज मैं सुसाइड कमिट करने जा रहा हूँ।
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to iDream. Bengaluru software engineer suicide case అటు సొసైటీకి ఇటు న్యాయస్థానానికి ఎన్నో సవాళ్లను, ఎన్నో ప్రశ్నలను విసురుతోంది. ముఖ్యంగా ఆడవాళ్లే పునరాలోచించుకునేలా చేస్తుంది. ఆయన రాసిన 24 పేజీల సూసైడ్ నోట్, సెల్ఫీ వీడియోలో ఎన్నో అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఏంటి, ఒక ఇంట్లో ఇంత హింస జరుగుతోందా? భార్య అత్తమామలే ఇలా చేస్తూ ఉంటారా? కడుపును పుట్టిన బిడ్డని అడ్డం పెట్టుకుని కూడా కోట్ల రూపాయల కోసం ఇలా బ్లాక్మెయిల్ చేస్తారా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో తలెత్తుతున్నాయి. ప్రస్తుతం నాతో పాటు రచయిత్రి, ఫ్యామిలీ కౌన్సిలర్ Anuradha Yalamarthi గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి అసలు మగవాళ్ళకంటూ హక్కులుండవా, మగవాళ్ళకంటూ ప్రత్యేక చట్టాలు ఉండవా, వాళ్ళకి ఇప్పుడు సమాజం ఇవ్వాల్సిన భరోసా ఏంటి, ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
అసలు బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కేసు నిజంగా చూస్తుంటే, దీని గురించి మాట్లాడుతుంటే మనలాంటి వాళ్ళకే ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలా కాదు కదా మన చుట్టూ ఉండాల్సిన మహిళలు అనిపిస్తుంది. మీరేమంటారు దీని మీద?
అవునమ్మా. ఆ అబ్బాయిలు అసలు పెళ్లి చేసుకోవటానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఇలాగ హెరాస్మెంట్ కేసొస్తే జీవితం అంతా జైలుమయం అయిపోతుందనేసి భయపడుతున్నారు. పెళ్లి చేసుకోవటానికే భయపడుతున్నారు. మా పక్కింట్లోనే ఉండే అబ్బాయి చాలా ఏళ్ళొచ్చేసింది. అబోవ్ 35, 37 వస్తుంది. ఏంటంటే నేను పెళ్లి చేసుకోను. మా అన్నయ్యని ఇలాగా హెరాస్మెంట్ కేసులో జైల్లో పెట్టారు. 2 lakhs సంపాదించే అబ్బాయి ఇప్పుడు జైలు ఊచలు లెక్క పెడుతున్నాడు. నేను పెళ్లి చేసుకొని నేనేం సాధించాలి? నేనసలు పెళ్ళే చేసుకోను అని కూర్చున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు ఆఫ్టర్ 2 years or 3 years. కానీ సమాజంలో పురుషుల్ని అంత భయపెడుతున్నాయి ఇలాంటి సంఘటనలు. అతను ఎంత బాధపడితే అలా వీడియో తీసి చెప్తాడు. అసలు అతను చెప్పినయి ఎలా ఉన్నాయి? 1 ఇయర్ అప్పుడు చూశాను బాబుని, 4 ఇయర్స్ వచ్చింది. ఇంతవరకు నేను చూడలేదంటే ఇంకా ఆ తండ్రి ఎంత బాధపడతాడు? అన్ని సార్లు కేసుల కోసం ఒక ఉద్యోగం చేసే ఎంప్లాయీ కోర్టు చుట్టూ తిరగాలంటే ఎంత పడుతుంది? లేడీస్‌కి గృహహింస చట్టం వచ్చాక వాళ్ళకి హక్కులు పెరిగిపోయాయి. పురుషులకు తగ్గిపోయాయి. అందుకని వీళ్ళు ఎంత భార్యా బాధితుల సంఘాలు పెట్టుకొని వాళ్ళకి వాళ్ళు ఉపశమనం పొందినా సరైన న్యాయం ఏం జరగట్లేదు. ఏదైనా శిక్ష పడటం కోసం కోర్టుల చుట్టూ తిరగటం అనేది దారుణమైన సంగతే.
నిజమే.
మంచిది చూసి తొందరగా త్వరితంగా ఉండాలి ఏదైనా శిక్షలు. అది కాకుండా తప్పు చెయ్యని వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారక్కడ. అందరూ అమ్మాయిలే చెడ్డవాళ్ళు అనుకోవటానికి లేదు మనం. అమ్మాయిల్ని ఇదివరకు ఇంతకంటే ఎక్కువ అరెస్ట్ చేసేవాళ్ళు. అప్పుడు అసలు బయటకొచ్చేది కాదు. ఇప్పుడు అబ్బాయిలు ఆ హింసను తట్టుకోలేక వాళ్ళు బయటికి చెప్తున్నారు, వెలుగులోకి వస్తున్నాయి. బాగా సంపాదించే వాళ్ళు మేము ఇలాగే ఉంటాము అనేసి విడాకులు తీసుకుంటున్నారు, స్వతంత్రంగా బతుకుతున్నారు. అది వేరే విషయం. ఇక్కడ ఆ అమ్మాయి ఇతన్ని బ్లాక్‌మెయిల్ చేసి సంపాదిస్తోంది. అతను జాబు ఎంత, జీతం ఎంత, ఆ అమ్మాయికి అంతంత ఇవ్వాలంటే అతను శక్తికి మించిందైతే అతను ఏం చేయగలడు? అలా అని ఒక మనిషిని చంపే పరిస్థితుల్ని తెప్పించటం అంటే, ఇప్పుడు ఆ అమ్మాయి ఏదో తప్పు చేస్తుంటే పేరెంట్స్ కోఆపరేట్ చేయకూడదు కదా! అమ్మ నువ్వు తప్పు చేస్తున్నావు. ఇదివరకు సర్దుకుపోవటం గురించి చెప్పేవాళ్ళు తల్లిదండ్రులు. ఇప్పుడు అలా కాదు. నువ్వు చూసుకో మేము నీకు అండున్నాము అనే ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా ఎక్కువైపోయారు. మనలోనే ఉంటుంది ఏదైనా సరే ఒక తప్పు జరుగుతుందంటే ఆ పరిస్థితులన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మన సమాజం, మన పరిస్థితులే. సమాజంలో జరిగే మార్పులే ఆడవాళ్ళని ఇలా తయారు చేస్తున్నాయి. ఏ రోజన్నా ఉందా ఇలాగా డిమాండ్ చేయటాలు అలాగంతా? ఏం చెప్తే అది వినేవాళ్ళు. సంపాదన ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆడవాళ్ళకి రావటం మొత్తం తారుమారైపోయింది. అప్పటి నుంచే ఈ భార్యాబాధ ఏదో ఒక 100 మందికి ఒక్కళ్ళు భార్య చేత పీడింపబడేవాడు ఉండేవాడు ఇదివరకు.
<chuckles>
ఇప్పుడు అలా కాదు. అసలు సర్దుబాటు తత్వమే కనిపించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వివాహం అంటే భార్యాభర్తలిద్దరూ నేనైతే స్నేహభావంతో ఉండాలి అంటాను. స్నేహం ఎప్పుడైతే ఉందో అప్పుడు హక్కుల కోసం పోరాటం ఉండదు. పెళ్లి చేసుకునే వాళ్ళు ముందు ఇది తెలుసుకొని చేసుకోమంటాను నేను. అప్పుడు ఇలాంటి కేసులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు భార్య తప్పు చేస్తే భర్త చెప్పాలి. అదే భర్త తప్పు చేస్తే భార్య చెప్పాలి. అలాగ సామరస్యంగా ఉండాలి వాళ్ళ వివాహ బంధము అన్నది. ఇప్పుడు అలా కాదు కదా! నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటున్నారు. విడాకులు ఎంతసేపు డైవోర్స్ పాటే, పెళ్ళైన దగ్గర నుంచి డైవోర్స్ పాటే. ఇప్పుడు వీళ్ళతో డైవోర్స్ తీసుకుంటారు. తర్వాత వచ్చే అబ్బాయితో ఎలా అడ్జస్ట్ అవుతారు? ఆ ఆలోచన ఉండాలి కదా! ఇప్పుడు ఇతనితో నువ్వు అడ్జస్ట్ అవ్వలేని వాళ్ళు, అది ఆడోళ్ళైనా మగోళ్ళైనా సరే, తర్వాత ఎలాగుంటారు ఇంకొకళ్ళతో?
అలా ఆలోచించుకోవాలి. పెళ్ళంటే ఒకళ్ళతో ఉండాలి. ఆ సిద్ధాంతం ఇప్పుడు అసలు ఎక్కడన్నా ఉందా? రాముడు, ఏకపత్ని వ్రతం ఎవరు పట్టించుకుంటున్నారు? అసలు అది సోదిలో లేదు ఇప్పుడు. ఏం మాట్లాడుకుంటున్నారు? ఏం సినిమాలు? అవి చూసే కదా చెడిపోతున్నారు. ఒక షార్ట్ ఫిల్మ్ చూడండి. బ్రేకప్పు, వేకప్పు ఏంటిది? ఏదన్నా లవ్ గురించి వస్తుందా అండి మంచి మ్యాటర్? నీ పాత లవ్ ఏంటి? ఇవా మాట్లాడుకోవాల్సింది. ప్రతి వాళ్ళు ఇలాగే ఉంది. సమాజం అంతా ఎంత చెడిపోవాలో అంత చెడిపోయింది. కనీసం ముందు అసలు స్కూల్స్‌లో వాల్యూస్ నేర్పించాలి. మోరల్ సైన్స్ క్లాసు ఎత్తేసారు. ఎందుకంటే ఎంతసేపు ర్యాంక్స్ ఇయన్నీ. ముందు వాల్యూస్ తెలియాలి కదా! చిన్నప్పటి నుంచి వాల్యూస్‌లో పెరిగితే ఈ బాధలుండవు. అబ్బాయి అయినా, అమ్మాయి అయినా మనం పెంచే విధానంలో కూడా ఉంటుంది కదండీ! ఇప్పుడు ఆ అమ్మాయి అలా బిహేవ్ చేస్తోందంటే చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎలా పెంచారు ఆ అమ్మాయిని? ఇప్పుడు అబ్బాయి బాధపడినా, అమ్మాయి బాధపడినా మనకి బాధే. ఏదైనా బాధే. అసలు అలా బిహేవ్ చేస్తున్నారంటే ఎక్కడి నుంచి వచ్చింది? రూట్స్ ఎక్కడి నుంచి? మనం ఆలోచించాలది. ఆ పెంపకంలోంచే అసలు ఇద్దరూ మంచిగా ఉండాలి. ఇప్పుడు అన్న చెల్లెళ్ళు ఉంటారు కదా కుటుంబంలో. ఆళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు వాల్యూస్ ఇచ్చుకుంటే ఇప్పుడు అత్యాచారాలు ఎందుకు జరుగుతాయండి? కాబట్టి నేను అలా అనేసి తల్లిదండ్రులు ఎవరు పిల్లల్ని చెడగొట్టాలని అలాగేమీ పెంచరు. వాళ్ళు అలా తయారవుతున్నారు. ఎందుకంటే పరిస్థితులు. బయటికెళ్తే ఇప్పుడు ఆ పిల్లోడు ఏం చేస్తున్నాడో మనం వెంటపడలేం కదా పేరెంట్స్‌గా. ఉన్నంత వరకు మంచిగా చూసుకుంటాం. కానీ బయటికెళ్తే ఎలా ఉంటాడు? కాబట్టి అసలు అమ్మాయి అయినా, అబ్బాయి అయినా ఆ సిట్యుయేషన్ తీసుకురాకూడదండి. అలాంటప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు సమాజంకి తలెత్తుకోలేమనేసి ఎన్ని చోట్ల తలొగ్గి ఉంటారు మన జనాలు. అలాంటప్పుడు ఇట్లాంటి వాళ్ళని కూడా వెనక వేసుకురావాలి కదా! చుట్టూ ఉన్న సమాజం. సమాజం అంటే ఎవరో కాదు, మన నలుగురే. కానీ ఇప్పుడు ఆ అమ్మాయికి చెప్పాలి కదా! ఇలా భర్తని నువ్వు చేయకూడదమ్మా. కోర్టులు, పోలీసులు ఎళ్తే ఏమవుతుందండి? వీళ్ళ దగ్గర డబ్బులు పుచ్చుకుంటారు. అటు వాళ్ళ దగ్గర పుచ్చుకుంటారు. లాగుడు ఇట్లాగే ఉంటుంది తప్పితే మనకి న్యాయం అంటూ జరిగేటప్పటికి అసలు ఎన్ని సంవత్సరాలు దాటిపోతాయి.
మీరు స్టార్టింగ్లో నాకు మాట అన్నారు, అసలు ఈ రోజుల్లో అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికే భయపడుతున్నారు, మా ఇంటి పక్కన అబ్బాయికి 37 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాలేదు అని. నిజంగా, ఎందుకంటే ఈ Atul Subhash లాంటి వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు. అతను సూసైడ్ నోట్లో ఒక విషయం రాశాడు, నా భార్యకి నేను 40,000 మెయింటెనెన్స్ ఇస్తున్నా ప్రతి నెల, కానీ ఆమె 2 లక్షలు డిమాండ్ చేస్తుంది. 1 లక్ష రూపాయలేమో ఆమె కంట, ఇంకొక 1,00,000 రూపాయలు అబ్బాయి మెయింటెనెన్స్ కోసం. ఇది కాకుండా మళ్ళీ 3 కోట్లు భరణం ఇవ్వమని డిమాండ్ చేస్తుంది. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతం ఎంత, అతని బతుకెంత, అతను ఎలా బతకాలి, వీళ్ళకి ఇలా ఇచ్చిపోవడానికే ఇంకా అతని జీవితం అంతా సరిపెట్టుకోవాలి కదా. ఇది న్యాయమేనా అసలు?
అందుకే. అందుకే కదా! సూసైడ్ చేసుకుంది పాపం ఆ అబ్బాయి. ఈ భరించలేకే కదా! ఎప్పుడూ ఆ పీక్ స్టేజ్‌కెళ్ళినప్పుడే ఇలాంటి ఆలోచనలొస్తాయి. ఇంక హోప్‌లెస్ అనుకున్నప్పుడే ఇలాంటి ఆలోచనలొస్తాయి. మనం ఎవరికైనా సరే చిన్న ఆశ ఉండాలి. ప్రతి మనిషికి ఆశతోనే బతుకుతాడు. ఆ ఆశే లేకపోతే ఇంకా ఏది జలగ పీల్చి పిప్పి చేసేస్తుంది చూడండి. ఆ విధంగా ఆ అమ్మాయి బిహేవియర్ ఆ అబ్బాయి విషయంలో ఉన్నప్పుడు ఇక అతను ఏం చేస్తాడు? మనం ఎవరిని ఆత్మహత్య చేసుకోకూడదనే చెప్తాము. ఎందుకంటే మన లైఫు దేవుడిచ్చాడు. దాన్ని ఇలాగా ఆత్మహత్య చేసుకోకూడదు. అది విరుద్ధమైందే. కానీ అక్కడ ఉన్న అబ్బాయి పరిస్థితి ఏంటి? అతన్ని ఆ సిట్యుయేషన్‌కి లాగేసిన అంశాలు 1, 2 కాదు కదా! ఇప్పుడే మీరు చెప్పారు. ఇన్ని రకాలుగా ఆ అమ్మాయి హెరాస్ చేసింది అనేసి. లేని డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అతను? వాళ్ళ ఫ్యామిలీ ఉంటుందా? వాళ్ళని మెయింటైన్ చేసుకోవాలా? తను బతకాలా? ఇయన్నీ కాకుండా ఉన్నదంతా ఆ అమ్మాయికిచ్చేస్తే ఇంక ఎలా బతుకుతాడు ఆ అబ్బాయి మాత్రం? అలా.
ఆ అబ్బాయి మీద, అతని మీద 9 కేసులు పెట్టారు.
హ్మ్.
భార్య, అత్త, మామ, బావమరిది అందరు కలిసి అసలు ఏ కేసు వీలైతే ఆ కేసే. అంటే అసలు నరకం అనుభవించేదంతా ఇతను పెట్టేలోగానే వాళ్ళు పెట్టేస్తూ ఉన్నారు అసలు.
ఆ!
దీంతో అసలు 3 ఏళ్లలో 130 సార్లు కోర్టు చుట్టూ తిరిగాడంట. ఒక్క ఏడాదిలో 40 సార్లు కోర్టు చుట్టూ తిరిగాడంటే ఒక ఉద్యోగి అతను.
అవును.
పైగా వర్కింగ్ డేస్లో రావాలి, ఎక్కడో ఉంటాడు, ఇంకెక్కడికో కోర్టుకి వెళ్ళాలి, ఇంకా ఏం బతుకుందంటారు? అయితే ఇప్పుడు కొత్తగా ప్రశ్నలు ఏం తలెత్తుతున్నాయంటే, ఇప్పుడు ఇతను వెళ్ళిపోయి ఆమె మీద కేసు పెడదాము అనేసరికి ఆడవాళ్ళు వెళ్ళిపోయి 498A గృహహింస కేసు పెట్టేస్తున్నారు, ఈయన కేసు పోతుంది.
దాన్ని
అసలు మా మగవాళ్ళకంటూ చట్టాలు లేవు, ఈవెన్ న్యాయస్థానాలు కూడా మా గోడు వినట్లేదు అంటున్నారు. మీరేమంటారు దీని మీద?
అంతే గదా! తిరుగులేని అస్త్రంలాగా ఉంది. గృహహింస చట్టం వచ్చాక ఆడవాళ్ళందరూ కొంచెం ధైర్యం తెచ్చుకుంటారు. వాళ్ళకి మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో గృహహింస చట్టాన్ని తీసుకొచ్చారు. కాకపోతే అది వాడాల్సిన రూపంలో వాడకుండా ఇలాగా ఎవరిని అయినా సరే మనం మన గుప్పిట్లో పెట్టుకోవచ్చు అని చెప్పి తప్పుడుగా ఉపయోగించుకుంటున్నారు లేడీస్. దాన్ని ఏ చట్టమైనా సరే మనం దాన్ని నెగెటివ్‌గా ఉపయోగించుకోకూడదు. ఆడవాళ్ళ రక్షణ కోసం పెట్టారు. ఎంతోమంది మీకు చెప్పాలి, మా ఎదురింట్లో వాళ్ళ చుట్టాలు నువ్వు సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలి. మేమంతా బయటికెళ్ళిపోతున్నాం అని చెప్పి మొత్తం ఫ్యామిలీ అంతా బయటికెళ్ళిపోయి, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి చనిపోయినట్టుగా క్రియేట్ చేసి చంపేశారు.
అయ్యో,
ఏంటి కట్నం తక్కువ తెచ్చిందో లేకపోతే అసలు తేలేదనో.
ఇప్పుడు ఈ అబ్బాయి కేసులో ఇలాంటి డైలాగ్స్ ఏంటి, నువ్వు ఇంకా చనిపోలేదా, సూసైడ్ చేసుకోలేదా అని అందరి ముందు కామెంట్స్ చేశారంట. భార్య లాంటి మనిషి ఆ మాటలు మాట్లాడితే అసలు ఎలా ఉంటుంది చెప్పండి?
ఆ! మరి అదే. ఏదైనా గానీ అమ్మాయా? అబ్బాయా? అన్నా కాదు. ఏదైనా మనం పరిమితుల్లో ఉండాలి. అవతల వ్యక్తిని బాధ పెట్టకూడదు. నీకిష్టం లేకపోతే దూరంగా ఉండు. నీ సంపాదనేదో నువ్వు సంపాదించుకో. మినిమమ్ భరణం అడగటంలో తప్పు లేదు. ఆడోళ్ళు ఇదివరకు సంపాదించేవాళ్ళు కాదు కాబట్టి భరణం అనేదొచ్చింది. ఇప్పుడు అందరూ సంపాదించుకుంటున్నారు. అయినా నువ్వు అంత పీడించాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక మనిషిని వద్దనుకున్నప్పుడు అతన్ని అలా వదిలేసి నీ పని నువ్వు చూసి చేసుకోవచ్చు కదా! కానీ ఎరాస్ చేయటమే పనిగా పట్టుకొని అలాగా చనిపోయేంత దాకా మనిషిని లాక్కు రావటం అనేది చాలా దారుణం. ఇలాంటివి చూసినప్పుడు అసల మన ఆడవాళ్ళేనా ఇంతలాగా ప్రవర్తిస్తున్నారు అని అనిపిస్తుంది. వాళ్ళకి జరిగినవి చూసినప్పుడు జాలేస్తుంది. ఒకప్పుడు అలా చేశారు కదా! ఇప్పుడు చేస్తున్నారు. వీళ్ళకి ఈ ఛాన్స్ వచ్చింది అని ఆనందపడటానికి మనకి అవకాశం లేకుండా పోతుంది. ఇట్లాంటి నెగెటివ్ జరిగినప్పుడు సమాజంలో దీన్ని ఎలాగ మనం సపోర్ట్ చేస్తాం? ఏదైనా మంచి చేస్తుంటేనే ఇప్పుడు ఆ అబ్బాయిలో తప్పు ఉంటే ఆ అబ్బాయిని మనం క్వెషన్ చేస్తాం. అమ్మాయిలో తప్పుంటే అమ్మాయిని క్వెషన్ చేస్తాం. ఇందులో చక్కగా తెలిసిపోతుంది. ఆ అమ్మాయిదే.
మహిళలుగా మనమే అంగీకరించలేకపోతున్నాం ఇవన్నీ.
అదే మరి అమ్మాయిది తప్పుంది. తల్లి, తండ్రి కనీసం తండ్రి అన్నా ఆ అబ్బాయిని సపోర్ట్ చేయాలి కదా! ఏముంది ఆ ఆయనకి మాట్లాడే ఛాన్స్ లేకపోవచ్చు. ఏంటంటే ఒక్కొక్కసారి అవతల వాళ్ళ దురదృష్టం అని చెప్పాలి. ఏదన్నా చెప్పాలి గానీ నాకనిపిస్తుంది. ఎందుకిలాగా చక్కగా మనకి మనిషి జన్మ తొందరగా రాదు అంటారు. అలాంటి జన్మని మనం మంచిదానికి ఉపయోగించుకోవాలి. ఇద్దరు భార్యాభర్తలు మంచి పనులు చేస్తూ, మంచి జంటగా పేరు తెచ్చుకోవాలి గానీ, ఇలాగా విడిపోయి హింసించి, హింస పెట్టి సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు వాళ్ళు? ఇంకెవరు పెళ్లి చేసుకోకండిరా బాబు. మంచిగా పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా నెగెటివ్ ఇస్తున్నారు వాళ్ళు సమాజానానికి. అలా ఎప్పుడూ ఎవ్వరూ ఉండకూడదు అని నాకనిపిస్తుంది. మనం అంతా అనుకుంటే జరుగుతుందా గానీ ఏమో మిరాకిల్ ఒక్కొక్కసారి చాలా చిన్న చిన్నవే ఆత్మహత్యల నుంచి కూడా కాపాడతాయి.
నిజమే, అవునండి. మనలాంటి వాళ్ళ మాటలు నిజంగా విన్నా గానీ కొంతమంది ఎస్.
యాజ్ రైటర్ నేను ఇలాంటివి చాలా ఫేస్ చేస్తూ ఉంటాను. మేము ఇలా మారాము, మేము ఇలా మారాము అనేసి. నాది మనిషి మనిషి అని ఒక వ్యాసం చదివి తండ్రి తల్లిని విడివిడిగా కూర్చోబెట్టి ఆ వ్యాసం చదివిచ్చాడట కొడుకు. వాళ్ళు 6 ఏళ్లుగా విడాకులు తీసుకుందాం అనుకున్న వాళ్ళు విడాకులు తీసుకోమని చెప్పారట.
<laughs> గ్రేట్.
మరి అలాంటిది నేనేదో సరదాగా ఆడుతూ పాడుతూ ఒక గంట రాసిన ఒక ఎస్సే అంత మంచి, అంతే కదా, ఒక మనిషి మార్చింది కదా.
జీవితాన్ని మార్చేసింది.
అంటే చాలా నిజంగా ఆనంద బాష్పాలు వచ్చాయి నాకప్పుడు ఆ విషయం తెలిసినప్పుడు.
<laughs>
ఏ మార్పు వస్తుందనే ఉద్దేశంతోనే రాస్తాము, కానీ నిజంగా జరిగిందని తెలిసినప్పుడు అలాగే మంది చూసి ఏ ఒక్కళ్ళు మారినా కూడా మనం ఈరోజు ఇంతసేపు మాట్లాడుకున్న దానికి సార్థకత ఉంటుంది అని అనుకుంటున్నా.
ఎస్. చాలు. నిజమేనండి. అవును. కానీ Atul Subhash Case అయితే ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తుంది. ఆయన నిజంగా ఎంత మానసిక వేదనకు, ఎంత సంఘర్షణకు గురై ఉంటారో కదా. కాకపోతే జీవితం అనేది పోరాటమే. సరే, ఎంత ఇబ్బందులు పడ్డా, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా పోరాడాలే తప్ప ఇలా ఎవ్వరు కూడా ఆత్మహత్య అనే మార్గాన్ని మాత్రం ఎంచుకోకండి. Thank you so much madam.